నేరాల నియంత్రణకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలి. సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాల నియంత్రణ సాధ్యం. సీసీ కెమెరాల ఏర్పాటుకు ఆర్థిక చేయుతనివ్వండి. డీఎస్పీ రవిబాబు, సీఐ జయా నాయక్. నేరాల నియంత్రణ ప్రతి ఒక్కరూ బాధ్యత వహిస్తూ సీసీ కెమెరాల ఏర్పాటుకై ఆల్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులు ఆర్థిక చేయూత అందించాలని కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు, అర్బన్ సీఐ జయనాయక్ పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఆల్ మర్చెంట్ యూనియన్ సభ్యులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ నేరాలు, ఘోరాల నియంత్రణలో భాగంగా పట్టణంలో అనేక కూడలి వద్ద సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. చోరీలకు, ఘోరాలకు పాల్పడిన వ్యక్తులను వెంటనే అదుపులోకి తీసుకుని నేరాలు నియంత్రణకు సీసీ కెమెరా నిఘాతో స్వస్తి చెప్పొచ్చన్నారు. గతంలో సీసీ కెమెరాల నిఘాతోనే ఆగంతకులను అదుపులోకి తీసుకుని బాధితులకు న్యాయం జరిగిందన్నారు. పట్టణంలోని ఆల్ మర్చెంట్ సీనియర్ సభ్యులు స్పందిస్తూ గతంలో కూడా సీసీ కెమెరాల ఏర్పాటుకు ఆర్థిక చేయూత అందించి పలుచోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు. కాలక్రమేణా అవి ఫంక్షన్లో లేక నిరుపయోగంగా ఉన్నట్టు గుర్తు చేశారు. పట్టణంలోని మేధావులు, ఉద్యోగులు చర్చించి అందరూ చేయూత అందించేలా సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరిస్తామని హామీ ఇచ్చారు. నేరాల, ఘోరాల నియంత్రణలో ప్రధాన పాత్ర వహిస్తున్న పాత్రికేయులు, పోలీసుల అనుసంధానంతో ప్రజలకు సమాచారం చేరవేస్తున్నట్లు పాత్రికేయుడు ఆవుల మనోహర్ అవగాహన కల్పించారు. ఆల్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులందరూ సీసీ కెమెరాల నిఘాపై ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత తొందరగా ఆర్థిక చేయూత అందించి నిఘా నేత్రాల ఏర్పాటుకు సహకరించాలని డీఎస్పీ రవిబాబు పేర్కొన్నారు.
ఆపద వచ్చినా, గొడవ వచ్చినా ఏదైతే ఉందో వాటికి అందరికీ మాకు ఇన్వెస్టిగేషన్లో భాగంగా తోడవుతుంది కనుక ఈ చిన్నపాటి కాంట్రిబ్యూషన్ మీరు చేయాల్సింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మా డిఎస్పీ గారు మీకు మాటలతో.
ఫోర్ ఇన్సిడెంట్స్ అట్లే జరిగినాయి మనకు. ఆగస్టులో, సారీ, డిసెంబర్లో జరిగిన కొల్లప్ప అనే అతని మర్డర్ ఇక్కడే జరిగింది గౌడా కాలనీలో. ఆ గౌడా కాలనీలో చంపేసినప్పుడు కూడా టెక్నికల్ ఎవిడెన్సే పనికొచ్చింది. ఏమేమంటే C C T V footages, mobile phone tracking, అలాగే అతను పెట్టిన ఒక ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్, దాంతోనే డిటెక్ట్ చేసినాం. అవి కానీ ఆ ఎవిడెన్సెస్ లేకపోయింటే, సీసీటీవీ ఫుటేజ్ లేకపోయినా, ఆ మొబైల్ అనాలిసిస్ లేకపోయినా ఆ కేసు డిటెక్టే కానే కాదు. అలాగే ఒక వారం అప్పుడు సొల్లాపురంలో ఒక దొంగతనం జరిగింది. అంత పేపర్లో కూడా వచ్చింది. పదహైదు లక్షలు దొంగతనం గుడి డబ్బులే. అంతా ఒక వారంలో డిటెక్ట్ అయింది. అది ఒకే ఒక వారమే. దాంట్లో డిటెక్ట్ చేయటంలో దీంట్లో కూడా టెక్నికల్ పాత్రే చాలా ఎక్కువ ఉంది. దాంట్లో కూడా సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది, ఫింగర్ ప్రింట్స్ వచ్చింది, మళ్ళా మొబైల్ ఫోన్ ట్రాకింగ్, ఈ మూడింటితోనే దాన్ని ట్రేస్ చేయగలిగినాం. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది దేనికి, సీసీటీవీలకు, డ్రోన్ కెమెరాలకు, వీటికి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది. అది మన రాయదుర్గం పట్టణాన్ని నేరాల బారి నుంచి, రక్షించి ప్రశాంతతకు ఒక కారణమవుతుంది. కాబట్టి మేము మీ దగ్గర నుంచి కోరుకునేది కొన్ని సీసీ కెమెరాలు కోరుకుంటా ఉన్నాం మేము. అది కూడా మీరే మాకు డబ్బులు ఇవ్వనవసరం లేదు, మేము ఏజెంట్ని తీసుకొని వస్తాము, లేకుంటే ఇక్కడే మొబైల్ ఫోన్ ఇది సీసీ కెమెరాలు అమర్చే వ్యక్తిని కానీ తీసుకొని వస్తాము. వాళ్ళ సమక్షంలో మీరే మాట్లాడి వాళ్ళ ద్వారా ఒక సీసీ కెమెరాలు మాకు కాంట్రిబ్యూట్ చేయమని కోరుకుంటాను. ఇప్పుడు గోల్డ్ మర్చెంట్స్ని కానీ, ఇంకా మామూలు మర్చెంట్స్ కానీ, లారీ అసోసియేషన్ కానీ, గార్మెంట్స్ వాళ్ళు కానీ, ఎవరు ఏమి మీరందరూ కొద్దిగా మాకు కాంట్రిబ్యూట్ చేసి వీటిని అందించాలని కోరుకుంటున్నాం. ఒక్కొక్క సీసీ కెమెరా ఖరీదు దగ్గర దగ్గర పదివేల రూపాయలు అవుతుంది. ఈ సీసీ కెమెరాలు ఉంటే మనం నీట్గా.
డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేసిన యొక్క ఉద్దేశం ఇప్పటికే చెప్పారు. అనంతపురం జిల్లాలో ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా నేరాల నియంత్రణ కోసం చాలా సీరియస్ గా కృషి చేస్తున్నట్లు కనిపిస్తుంది వాస్తవంగా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మీరు చూసింటారు, డ్రోన్లు డ్రోన్లు కూడా ఆయన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక డ్రోన్ ఉండాలి. అలాగే ఎక్కడ ఏ రోడ్డు ఏ కార్నర్ టచ్ అయినప్పటికీ కూడా అక్కడ సీసీ కెమెరాలు ఉంటే మనకు ఈ నేర నియంత్రణ అనేటువంటిది ఎక్కడో చోట సాధ్యం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో దానిపైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అంటే ఒక అనంతపురం జిల్లానే కాదు, స్టేట్ వైడ్ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా దీనిపైన కృషి చేస్తున్నారు. నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి మనం అందరూ కూడా వాస్తవం.